ఇదేం వార్త? ఇగో, భార్య ఎవరితో పిల్లల్ని కన్నా భర్తే తండ్రి అంటూ Supreme Court కీలక తీర్పు. ఏంది ఇది? భార్య ఎవరితో పిల్లల్ని కన్నా భర్తే తండ్రి. ఇదేం వార్త? వివాహ బంధంలో ఉన్నప్పుడు భార్యకు జన్మించిన పిల్లలకు తండ్రి భర్తే అవుతాడని Supreme Court కీలక వ్యాఖ్యలు చేసింది. ఆమె మరో వ్యక్తితో సంభోగంలో పాల్గొని బిడ్డకు జన్మనిచ్చినా ఆ బిడ్డకు ఆమె భర్తే తండ్రి అవుతాడని Supreme Court తెలిపింది. అయిపోయి ఇచ్చుకపోయాయి, మంచిగా అయిపోయాయి. ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ద్వారా ఇప్పటికే గృహహింస వరకట్న వేధింపుల చట్టం ద్వారా విపరీతమైనటువంటి ఒత్తిడి మగాళ్ళపైన. ఇది అందరూ మాట్లాడుకుంటున్న చర్చ. ఇక దీంట్లో మళ్ళీ వాళ్ళని తక్కువ చేసుడు వీళ్ళని ఎక్కువ చేసుడు ఏం లేదు. ఇక ఉన్నకాడికి దాన్ని ఒక అస్త్రం లెక్క వాడుకొని ఒక్కొక్కరిని ఆట ఆడుకుంటున్నారని చెప్పి బయట వాళ్ళ కుటుంబాలను ఇబ్బందులు పెడుతున్నారనే పెద్ద చర్చ ఉంది. అందుకే గతంలో నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేసేటోళ్ళు ఇప్పుడు అట్లీస్ట్ కొన్ని మార్పులు చేర్పులు జరిగినాయి. ఆ ఫోర్ నైంటీ ఎయిట్ ఏలో కూడా ఏం మారిందంటే ఒకసారి ఎంక్వైరీ చేసిన తర్వాత మాత్రమే అరెస్ట్ చేసేలాగా, ఎంక్వైరీ చేసి మాత్రమే అరెస్ట్ చేసేలాగా కొంత మార్పులు చట్టంలో తీసుకొచ్చారు. కానీ గతంలో ఆ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెట్టు కథం అని ఎత్తుకొస్తారు, వాణ్ణి వాని అవ్వని వాని అయ్యని వాని అక్క చెల్లెలని వాని బామ్మరుదులు వాని చుట్టపులు అందరిని ఎత్తుకురావచ్చు. కానీ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఒక్కటి చాలు, పెడితే కథం అందరిని ఎత్తుకురావచ్చు. అది ఎవరిని చెప్ప కూడా చెప్పవసరం లేదు. ఇంట్లో ఎట్లుంటే అట్లా అనామతం, తినేటోని తిన్నట్టు పన్నోని పన్నట్టు లేపుకొచ్చి పోలీస్ స్టేషన్లో పడేయచ్చు. అట్లాంటి ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ద్వారా ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి భార్యాబాధితుల సంఘం అని చెప్పి సంఘాలు పెట్టుకొని జిల్లా ఎక్కడ ఆ దేశ రాజధాని నడిబొడ్డున పెద్ద పెద్ద సభలు సమావేశాలు పెట్టుకొని అతి కష్టం మీద కొంతమంది పోరాటం చేస్తే ఫైనల్గా దాంట్లో కొంత వెసులుబాటు ఏమొచ్చిందంటే ఒక ఆడామె పోయి టక్కన కేసు పెట్టంగానే ఎత్తుకొచ్చుడు అనేది బంద్ పెట్టుర్రి, కనీసం ఎంక్వైరీ చేయరు మొదలు, నిజంగానే ఆమె వరకట్న వేధింపులతో బాధపడితే గృహహింస చట్టం ద్వారా ప్రయోగించవచ్చా లేదా, పెట్టొచ్చా లేదా వాళ్ళ మీద ఆ సెక్షన్లు అని చెప్పి చూసి పెట్టండి తప్ప అనామతం ఎత్తుకురాకూడదని చెప్పి గతంలో కొంత వెసులుబాటు ఇచ్చారు. కానీ ఇప్పుడు గిదేం తెలుసా ఈ వార్త, ఇది సమాజం మరి ఎటుపోతుందో ఏం చేస్తుందో ఎటుపెట్టి మగాన్ని ముంచనీకి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇక సరే, మహిళలు కొంత నిజంగా వాళ్ళకు ఇవన్నీ ఉండాలి, కొంత సపోర్ట్ ఉండాలి, వాళ్ళ మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాల గురించి లేదా వాళ్ళకు ఆ ఇబ్బందుల గురించి ఖచ్చితంగా మాట్లాడాలి. అది తప్పే, అది పెడుతుంది మగాళ్ళే, మళ్ళీ మందెవడో కాదు. ఎగ్జాక్ట్లీ దానికి తగ్గట్టుగా దాని చట్టాలు ఉండంగా మళ్ళా మగాడికి ఇంకొక ఇంకొక భారం తెచ్చేసిర్రు. ఒకవేళ భార్య ఇంకోతోనన్నా కలిసి పిల్లను కంటే ఆ పిల్లని వీడే ఉంచాలన్నట, అంటే వీడే పోషించాలన్నట, భర్త వీడే అవుతాడట. ఇక దాంట్లో లొల్లి లేదు, పంచాది లేదు. ఇక ఏం ఎటు పోతుంది, ఏం చేస్తూ ఉంది సమాజం, మరి ఇది ఎంతవరకు రైటు, ఎంతవరకు ఇట్లాంటి మరి మంచిగా మంచియేనా మరి చట్టాల్లో ఇట్లాంటి మార్పులు? సరే, ఆమె నిజంగా ఏం చేయగలుగుతుంది, నిస్సహాయురాలు కదా, మరి ఆమెకి ఆదాయం ఉండదు కదా అంటే మరి అన్నిట్లా సమానం అని చెప్తారు. రిజర్వేషన్లలో సమానం రావాలంటారు, ఉద్యోగాలలో సమానం అంటారు, ప్రతి దాంట్లో సమానం అన్నప్పుడు మరి బాధ్యతలలో కష్టాలలో కూడా సమానం ఉంటారా ఉండరా? ఇదో పెద్ద చర్చ ఇలా పోతే. ఇది సరే, ఇది మనకు అవసరం లేని ముచ్చటైనా ఇక్కడ Supreme Court చెప్పిందట, మరి కీలక తీర్పు ఇచ్చిందట.
కీలక తీర్పు ఇది. ఈ తీర్పులా ఇక నీ భార్యకు ఇంకో కొంత పిల్లలు పుట్టినా కూడా ఆ పిల్లలకు నువ్వే తండ్రి బట. ఇక చూసుకోరు. ఇక ఇక ఇది ఇది దీన్ని మరి ఇక ఎవరు సమర్థిస్తారు, దీన్ని ఎట్లా కంటిన్యూ చేస్తారు, ఇది ఏం అర్థమవుతలేదు దీని కథ.